Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
చేసేదే చెప్తా, చెప్పిందల్లా చేస్తా, ఇది సీఎం జగన్ ఎప్పుడూ చెప్పే మాట. అలా మాట ఇచ్చినట్టే గత మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు 99% అమలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈసారి నవరత్నాలు ప్లస్ పేరుతో రాబోతున్న మేనిఫెస్టో వైపు అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. అయితే నిన్న పార్టీ ముఖ్య నేతలతో కలిసి చర్చించాక మేనిఫెస్టోలో అంశాల్ని ఫైనల్ చేశారు ముఖ్యమంత్రి. వైసీపీకి ఎందుకు ఓటు వేయాలో క్లియర్ గా చెప్పేలా హామీ పత్రం ఉండబోతోంది. భారీ హామీలు కాకుండా చేసేదే చెప్తాం అనే విధంగా మేనిఫెస్టో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఎప్పట్లానే సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేస్తూ కొన్నింటికి నిధులు పెంచుతూ నిర్ణయాలుండొచ్చు. అలానే రెండు కొత్త పథకాలుండొచ్చు అంటున్నారు.
ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ జూన్ జూలై మాసంలో అమ్మఒడి ఎవరు వేస్తారు అని మాత్రమే ఓటు వేయండి. ఎవరు చేయూత ఇస్తారో అన్న వారికి మాత్రమే ఓటు వేయండి. ప్రతి సంవత్సరం నేతన్న నేస్తం ఇస్తాడు అన్న వారికి మాత్రమే ఓటు వేయండి. ఎవరికి ఓటు వేస్తే.
మేనిఫెస్టో అంటే అన్ని వర్గాలను ఆకట్టుకునేలా హామీలు ఉంటాయి. మరి ఈసారి జగన్ ఇచ్చే గ్యారంటీ ఎలా ఉండబోతుంది? పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఎంపీ రావు, ఎన్ని గంటలకు మేనిఫెస్టో విడుదల కాబోతోంది? కొత్తగా చేర్చుతున్న ఆ పథకాలకు సంబంధించి వివరాలు ఏమైనా ఉన్నాయా?
ఉదయం 11 గంటల ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సీఎం క్యాంప్ కార్యాలయంలో విడుదల చేయబోతున్నారు. గత ఎన్నికలకు ముందు నవరత్నాల పేరుతోటి మేనిఫెస్టోను తీసుకొచ్చారు. ఆ మేనిఫెస్టోను 99% ఖచ్చితంగా అమలు చేయగలిగాము, ఖచ్చితంగా గతంలో ఏ ప్రభుత్వము కూడా అమలు చేయని విధంగా కూడా మేనిఫెస్టోను అమలు చేశామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. ఇదే పరిస్థితుల్లో మరొకసారి నవరత్నాలు ప్లస్ పేరుతోటి ఈ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అయితే గతంలో ఇచ్చినటువంటి కొన్ని స్కీమ్స్ను సేమ్ యాజ్ it is, ఎందుకంటే గతంలో పేదలందరినీ కూడా ఆర్థికంగా చేయూతనిచ్చి పైకి తీసుకొచ్చే విధంగా కూడా గత ఎన్నికల్లో ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటన్నిటి వల్ల కూడా పేదల తలరాతలు మార్చగలిగామని చెప్పుకొస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము అవే పథకాలను కంటిన్యూ చేస్తూ కొన్ని పథకాలకు గతంలో ఇచ్చినటువంటి ఆర్థిక సాయాన్ని మరికొంత పెంచే విధంగా కూడా ఈసారి మేనిఫెస్టోలో పెడుతున్నట్లుగా తెలుస్తుంది. వీటిలో భాగంగానే గతంలో అమ్మఒడి స్కీమ్ కింద 15,000 రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా 15,000 రూపాయలు సాయం అందించేవారు. అయితే ఈసారి అమ్మఒడి సాయాన్ని కొద్దిగా కొంత మేర పెంచుతున్నట్లుగా తెలుస్తుంది. అది 17,000 లేదంటే 18,000 చేసేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఫైనల్గా ఎంత పెట్టారు అనేది ఈరోజు మేనిఫెస్టోలో పొందుపరచబోతున్నారు. అలాగే రైతు భరోసా కింద గతంలో 13,500 రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 6,000 కలిపి మొత్తం 13,500 రూపాయలు వైఎస్ఆర్ రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తూ వచ్చింది. ఐదేళ్ల పాటు ఏడాదికి 3 విడతలుగా ఈ రైతు భరోసా నిధులు విడుదల చేస్తూ వస్తుంది. అయితే ఈసారి రైతు భరోసా నిధులను కూడా పెంచే యోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే అది ఎంత మేర పెంచుతారనేది కూడా తెలియాల్సి ఉంది. మరోవైపు చేదోడు అలాగే చేదోడు పథకం కింద ఇచ్చేటటువంటి నిధులను కూడా పెంచే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా సంక్షేమము, అభివృద్ధి రెండింటిని కూడా మిళితం చేసే విధంగా కూడా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో రూపకల్పన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో పెట్టినటువంటి మేనిఫెస్టోని 99% అమలు చేయగలిగామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి 2 రోజుల క్రితం కూడా గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చేసేవి మాత్రమే మేనిఫెస్టోలో పెడతాము, చేయలేనటువంటివి, సాధ్యం కానటువంటి పథకాలను మేనిఫెస్టోలో పొందుపరిచిన తర్వాత వాటిని అమలు చేయలేదని అనిపించుకోవడం కంటే కూడా చేసే వాటిని ఖచ్చితంగా మేనిఫెస్టోలో అమలు చేసి వాటన్నింటినీ కూడా చేసి చూపిస్తాము. ఎవరైతే ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి స్కీమ్స్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ మా ప్రభుత్వంతో కానీ పోల్చి చూసుకోండి, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా గత ప్రభుత్వాలు ఏ విధంగా తొంగలో తొక్కేశాయి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా అయితే అమలు చేసిందో, సో ఖచ్చితంగా ఈసారి కూడా నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టోని తీసుకొచ్చి ఖచ్చితంగా అమలు చేయగలిగినటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పొందుపరిచి వాటన్నింటినీ కూడా అమలు చేసే విధంగా కూడా ముందుకెళ్తామని చెప్పేసి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటూ వస్తున్నారు.
Okay
దాంట్లో భాగంగానే ఈసారి కూడా గతంలో పెట్టినటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా యథావిధిగా కంటిన్యూ చేస్తూ కొన్ని స్కీమ్స్కు మాత్రం ఆర్థికంగా కొద్దిగా సామాజిక పెన్షన్లు కానీ అమ్మఒడి కానీ కొంచెం అలాంటి 4-5 స్కీమ్స్కి కొద్దిగా ఆర్థిక సాయాన్ని పెంచడంతో పాటుగా కొత్తగా 2 స్కీమ్స్ను కూడా ఈసారి మేనిఫెస్టోలో పొందుపరిచినట్లుగా తెలుస్తుంది. ఉదయం 11 గంటల ప్రాంతంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. సో మొత్తానికి పెన్షన్ల విషయం కూడా గతంలో 3000 వరకు కూడా పెంచుకుంటూ వచ్చినటువంటి ప్రభుత్వం ఈసారి పెన్షన్లు కూడా 4000 వరకు పెంచే యోచనలో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తంగా అయితే గతానికంటే ఇంకా మెరుగైనటువంటి విధంగా కూడా మేనిఫెస్టోను రూపకల్పన చేసినట్లుగా కూడా తెలుస్తుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి 11 గంటలకు మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు.
right MP Rao, thank you. So అందరి దృష్టి వైసీపీ మేనిఫెస్టోపై ఉంది, ఎలా ఉండబోతుందా అనే ఆసక్తి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ రోజు 11 గంటలకు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు. లాస్ట్ టైం నవరత్నాలు అనే పేరుతో మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఇప్పుడు నవరత్నాలు ప్లస్ అనే పేరుతో మేనిఫెస్టోని రిలీజ్ చేయబోతున్నారు. ఒక రెండు కొత్త పథకాలు కూడా ఉండొచ్చని చెప్తున్నారు. ఆ కొత్త పథకాలు ఏంటి అనేది మనకి ఈరోజు 11 గంటలకి తెలియబోతోంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.